ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణంలో జరిగే లోపాలను సరిదిద్దాలని, అవినీతిని అరికట్టాలని, అవినీతికి పాల్పడుతున్న డీజేపీఆర్ కాంట్రాక్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం సూర్యాపేటలోని హాస్పిటల్ ముందు రోడ్డుపై C P I M L mass line division committee ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా C P I M L mass line party division కార్యదర్శి కొత్తపల్లి రేణుక మాట్లాడారు.
ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణంలో జరిగే లోపాలను సరిదిద్దాలని, అవినీతిని అరికట్టాలని, అవినీతికి పాల్పడుతున్న డీజేపీఆర్ కాంట్రాక్ట్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం సూర్యాపేటలోని హాస్పిటల్ ముందు రోడ్డుపై C P I M L mass line division committee ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా C P I M L mass line party division కార్యదర్శి కొత్తపల్లి రేణుక మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వంలో డిపిజేఆర్ సంస్థ కాంట్రాక్టు దక్కించుకొని దాన్ని డిపిఆర్ మార్చి కన్స్ట్రక్షన్ పనులు మొదలుపెట్టారు అన్నారు. పని చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రక్షణ చర్యలు పాటించాలి, కానీ ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టడం లేదు అన్నారు. దీని మూలంగా రోగులు మరియు రోగుల సహాయకులపై దుమ్ము, ధూళి, సిమెంటు, ఇటుకలు పడుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదన్నారు. ఇదే విషయమై గతంలో హాస్పిటల్ను మా పార్టీ ఆధ్వర్యంలో సందర్శించినప్పుడు అనేక మార్లు సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లినా నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. ఆ తర్వాత డిఎంహెచ్ఓ, కలెక్టర్కి వినతి పత్రాలు ఇచ్చినా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదన్నారు. నిర్మాణ పని విధానంలో ఎలాంటి మార్పులు లేకుండా యథాతథంగా పనులు కొనసాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి Erra Akhil Kumar, C P I M L mass line party జిల్లా నాయకులు పేర్ల నాగయ్య, పట్టణ కార్యదర్శి గులాం హుస్సేన్, డివిజన్ నాయకులు ఎస్కే సయ్యద్, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు మారసాని చంద్రకళ, సహాయ కార్యదర్శి సంతోషిమాత, చిత్తలూరు లింగయ్య, వీరబాబు, విజయ్, జాన్ సుందర్, పద్మ, అనసూర్య, కల్పన, అరుణ, గౌరమ్మ, రేణుక, మీనాక్షి తదితరులు పాల్గొన్నారు.
మాతా శిశు కేంద్రంలో, ఇది మాతా శిశు ఆరోగ్య కేంద్రం. దీనికి బిల్డింగ్ కు గత ఒక రెండు మూడు నెలల నుంచి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. పేషెంట్ అక్కడ చెప్పులు ఇప్పుతారు. ఆ టైంలో రాళ్ళు గిన పడే పరిస్థితి ఉంటే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా భద్రత అనేది ఇక్కడ నుండి పేషెంట్లు ఇరవై నాలుగు గంటలు లోపలికి బయటికి పిల్లల్ని హాస్పిటల్ తీసుకుపోవడానికి కావచ్చు, పేషెంట్లు కావచ్చు, మొత్తం ఇక్కడ చెప్పులు ఇప్పుతారు. ఇక్కడ నుండి వెళ్తుంటారు, వస్తుంటారు. అనేక ఇక్కడ నుంచి ఎన్ని అయినా రాళ్ళు ఎట్లా పడుతున్నాయి, పరిస్థితి ఏంది, ఇక్కడ నుంచి ఏమైనా పడితే దుమ్ము ధూళి మొత్తం అక్కడ పోస్తున్నారు. అక్కడ పోసేటప్పుడు మొత్తం బయటికి ఎగిరి పడుతున్నాయి రాళ్ళు. దాన్ని అంతటి కూడా అసలు పట్టించుకోని పరిస్థితి.
లేకుండా నిర్మాణం చేపడుతున్న కాంట్రాక్టర్ పర్మిషన్లు వెంటనే, కాంట్రాక్టర్ పర్మిషన్లను వెంటనే రద్దు చేయాలి. డీజేపీఎస్ సంస్థ పర్మిషన్లను వెంటనే, డీజేపీఎస్ సంస్థ పర్మిషన్లను వెంటనే.
ఉద్యోగులకు రక్షణను, రక్షణ చర్యలు చేపట్టిన కాంట్రాక్టర్ వెంటనే రద్దు చేయాలి. రక్షణ చర్యలు చేపట్టిన కాంట్రాక్టర్ వెంటనే రద్దు చేయాలి. నిర్మాణ పనుల్లో రక్షణ చర్యలు చేపట్టిన కాంట్రాక్టర్ వెంటనే.
నా పేరు కొత్తపల్లి రేణుక. నేను ప్రగతిశీల మహిళా సంఘం సూర్యాపేట జిల్లా కార్యదర్శిని. ఇక్కడ ఏరియా హాస్పిటల్లో మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు దాదాపు ఒక ఐదారు నెలలు అవుతుంది జరగబట్టి. అప్పటి నుంచి కూడా ఏ రక్షణ లేకుండా అది జరుగుతూ ఉంది. ఆ కింద రాళ్ళు పడుతున్నాయి, దుమ్ము ధూళి అన్ని పడుతున్నాయి. అటు పక్క పైనుంచి గుట్టలు గుట్టలుగా మట్టి రాళ్ళు కింద పోస్తున్నారు. అవి వచ్చి వెహికల్స్ మీద పడుతున్నాయి, మనుషుల మీద పడుతున్నాయి. అయినా కూడా మేము నెల రోజుల కింద సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవు. దానికి భద్రత అనేది లేకుండా అట్లాగే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ కనుక ఇట్లా ఆపకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సిపిఐ(ఎం.ఎల్) మాస్ లైన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాగయ్య, సిపిఐ(ఎం.ఎల్) మాస్ లైన్ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈ రోజు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో డిజేపిఆర్ సంస్థ వాళ్ళు ఎలాంటి రక్షణ చర్యలు లేకుండా మొత్తం కూడా నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. గతంలో అనేక సార్లు సూపరింటెండెంట్ గారికి, అధికారులకు కూడా మేము వివరించడం అనేది జరిగింది. సార్, అక్కడ ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. ఐదు అంతస్తులు ఏడు అంతస్తుల నుంచి పైనుంచి గంపలతోటి రాళ్ళు పోస్తుంటే కింద చిన్నపిల్లల విభాగం పిల్లల మీద పడుతుంది, తలల మీద పడుతుంది, వాళ్ళ ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. ఆ మట్టి పోసేటప్పుడు మొత్తం కూడా దుమ్ము ధూళి మొత్తం కూడా చుట్టూ కిలోమీటర్ వరకు వ్యాపిస్తామన్నది. దాంతో హాస్పిటల్కి వచ్చే రోగులకు, రోగాలతోటి వచ్చే రోగులకు కొత్త రోగుల విధంగా తయారయ్యే విధంగా ఉన్నది. దీన్ని వెంటనే అనుమతులు రద్దు చేయండి, దాని చర్యలు తీసుకోండి అని చెప్పంటే ఈ రోజు వరకు కూడా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదు. పైగా ఏడంతస్తుల భవనం కడుతున్నారు, కింద కనీసం క్లోజ్ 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 ఇప్పుడు వాడు పైన పని చేస్తుంటే పిల్లోడు పోతుండే పరిస్థితి ఏంది?
మనం
సూపరింటెండెంట్ దగ్గర పర్మిషన్ తీసుకురా సార్.
మీరు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే దానికి మీరు భద్రతలు కల్పించాలి కదా వచ్చే పేషెంట్లకి. వాళ్ళు మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి పేషెంట్ కాకూడదు కదా రాళ్ళు పడి. మీ సూపరింటెండెంట్ గారు.